అమావాస్య అయినా చాలా శక్తివంతమైనది. అందులోనూ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతారు. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ మాసంలోనే సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. మాఘము అంటే అన్ని పాపాలు పోగొట్టే మాసమని అర్థం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టుకోవడానికి సూర్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మాఘ అమావాస్య రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. ప్రత్యేకమైన దీపం. మాఘ అమావాస్య రోజు తప్పకుండా రావి చెట్టు దగ్గర ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని పితృదీపం లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. మాఘ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటి వత్తులు పన్నెండు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన రోజు కాబట్టి మాఘ అమావాస్య రోజు వెలిగించే ఈ దీపానికి విశేష ఫలితం లభిస్తుంది. మాఘ అమావాస్య రోజు నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నువ్వులు, బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన కూడా శుభం కలుగుతుంది. మాఘ అమావాస్య రోజు పాదరక్షలు, గొడుగు దానం ఇచ్చిన మంచి జరుగుతుంది. ఈ రోజున గ్రామ దేవతల ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసినా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చని చెప్పారు. మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం చేయడం వీలు కాని వాళ్లు ఎవరైనా సరే ఈ మాఘ అమావాస్య రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. దానివల్ల శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ రోజున కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయల దండను సమర్పిస్తే మంచిది. సూర్య ఆలయ దర్శనం. మాఘ అమావాస్య రోజు సూర్యుడి ఆలయ దర్శనం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. మాఘమాసం విష్ణువుకి, సూర్యుడికి చాలా ప్రీతికరం. పురాణాల ప్రకారం అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన తిథి అని పండితులు చెబుతారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న సూర్య ఆలయ దర్శనం చేయండి. అయితే సూర్యుడి ఆలయం మనకి దగ్గరలో చాలా అరుదుగా ఉంటుంది. అలాంటప్పుడు ఏ ఆలయంలోనైనా సరే సూర్యుడి ఉప ఆలయం ఉన్నట్లయితే దాని చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయండి.
ప్రదక్షిణలు చేసే సమయంలో మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః అంటూ ఈ పన్నెండు నామాలు చెప్పుకుని సూర్యుడి ఉప ఆలయం చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం కలగడంతో పాటు పితృదోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.